ఇప్పుడే అందిన వార్త, ఘోర విమాన ప్రమాదం, భారీగా మృతులు, పరిస్థితి దారుణం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. సో తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మన పొరుగు దేశమైనటువంటి పాకిస్తాన్లో శనివారం ఘోర హెలికాప్టర్ ప్రమాదం చోటు చేసుకుంది. ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దు ప్రాంతం ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రావిన్స్లోని ఉత్తర వజీరిస్తాన్లో హెలికాప్టర్ కుప్పకూలిపోయింది. ఇందులో ఈ ఈ ఘటనలో అయితే కనుక ఆరుగురు అక్కడికక్కడే మృతి చెందగా మరో ఎనిమిది మంది తీవ్రంగా గాయపడ్డారని అధికారులు అయితే తెలుపుతున్నారు. మారీ పెట్రోలియం కంపెనీకి చెందిన చార్టెడ్ హెలికాప్టర్ టేకాఫ్ అయిన వెంటనే ఇంజన్లో సాంకేతిక లోపంతో కూలిపోయిందని అధికారులు తెలిపారు. అయితే పైలట్ ఎమర్జెన్సీ ల్యాండింగ్ కోసం ప్రయత్నిస్తున్న సమయంలోనూ హెలికాప్టర్ కుప్పకూలిపోయింది. మరణించిన వారిలో ముగ్గురు రష్యా జాతీయులు, ఇద్దరు పైలట్లు, అలాగే ఒక క్రూ మెంబర్ ఉన్నట్లు తెలుస్తుంది. అయితే దీనిపై ఇంకా పూర్తి సమాచారం అయితే తెలియాల్సి ఉందని చెప్తున్నారు. కాగా ఈ విషాద సంఘటనపై Khyber Pakhtunkhwa province governor Faisal Karim సంతాపం వ్యక్తం చేశారు. హెలికాప్టర్ ప్రమాదంపై నేవీ అధికారుల నుండి నివేదిక కోరారు. ఈ ఘటన అయితే శనివారం నాడు జరిగింది. పాకిస్తాన్లోను ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దు ప్రాంతంలో అయితే కనుక ఈ ఘటన చోటు చేసుకుంది. మొత్తం ఈ సంఘటనలో అయితే కనుక ఆరుగురు ఆ కుప్పకూలిన ఈ ఘటనలో, హెలికాప్టర్ కుప్పకూలిన ఘటనలో ఆరుగురు అక్కడికక్కడే మృతి చెందగా మరో ఎనిమిది మంది తీవ్రంగా గాయపడ్డారని అయితే చెప్తూ ఉన్నారు. సో ఇంకా దీనిపై మరిన్ని వివరాలు అయితే తెలియాల్సి ఉందని అయితే అధికారులు చెప్తూ ఉన్నారు.